జిందాబాద్
జిందాబాద్ జిందాబాద్
AISF జిందాబాద్
AISF
జిందాబాద్. చట్టాన్ని అమలు చేయాలి,
అమలు చేయాలి, అమలు చేయాలి.
ఇవ్వాలి. 25% పేద విద్యార్థులకు ఉచిత విద్య ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి,
25% పేద విద్యార్థులకు ఉచిత విద్య ఇవ్వాలి,
ఇవ్వాలి, ఇవ్వాలి.
అమలు చేయాలి. విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయాలి,
అమలు చేయాలి, అమలు చేయాలి.
వీళ్ళు ఏదో ఇది చేస్తున్నారు అని చెప్పి ఏదో పక్కన పెట్టి అమ్మితే అయిపోతుంది సార్?
సో ఈడ ఏం రాసి చేయనికి ఈడేం ఉండదు సార్.
మీరు ట్రేడ్ లైసెన్స్ ఒక వ్యాపారం, బుక్ల వ్యాపారం పెట్టుకోండి, చెప్పుల వ్యాపారం, బుక్ల వ్యాపారం పెట్టుకోండి, స్కూల్ ఎందుకు పెట్టుకోవాలి?
సార్ మాకేం సంబంధం ఉండదు సార్. వాళ్ళ గురించి మాకు విద్యాశాఖ ఎంప్లాయీతో మాకేం సంబంధం ఉండదు సార్.
మీ బుక్స్ అమ్ముతున్నారు సార్, మేము మీకు సంబంధం లేదు, ఓకే.
మీ బుక్స్ అమ్ముతున్నారు.
మీ బుక్స్ మాత్రమే అమ్ముతున్నారు, మీ వాళ్ళు మాత్రమే వచ్చి చేస్తున్నారు. అది మేము ఎక్కడ అంటే చైతన్య స్కూల్కి సంబంధించిన బుక్స్ మాత్రమే అమ్ముతున్నాం అని చెప్పి చెప్తున్నారు. మరి చైతన్య స్కూల్ పేరెంట్స్ మీరు కూడా ఇక్కడ నుంచి
మీరే బ్రాంచ్ ఆడ పెట్టించి మీరు నడిపించుకుంటా మీరు లాస్ట్ ఇయర్ నేను మొన్న చూసిన, మొన్న ఈయనే పెట్టి అమ్మిర్రు మీరు.
పేరెంట్స్ తీసుకొని ఆడికి పంపిస్తారు. వీడికి వచ్చిన తర్వాత పేరెంట్స్ని ఆడికి పంపిస్తున్నారు.
ఆ రోజు మాట్లాడితే మీరు మొత్తం తీసి రూట్ మార్చినంతసేపు అంతా ఇది అవుతుంది.
రెగ్యులర్గా రోజు పేరెంట్స్ వచ్చి బుక్స్, నోట్ బుక్స్ కూడా అమ్ముతారా సార్?
సార్ సార్ ప్రిన్సిపల్ సార్ లేడు.
మళ్ళీ మాకు ట్రేడ్ లైసెన్స్ ఉంది, ఊక అదే పెట్టుకోండి. ఊక ఇది బంద్ చేయి.
సార్ అది ఉంటుంది సార్, యాక్చువల్గా అన్ని స్కూల్స్ ఉంటాయి సార్.
ట్రేడ్ లైసెన్స్ ఉంటే నువ్వు ఆడ బయట పోయి షాప్ పెట్టుకో, స్కూల్లో కాదు.
నాకేం సంబంధం ఉండదు సార్. ఇక్కడ నేను ఇన్ఛార్జ్ని, నేను చెప్తున్నా, మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా అంతే.
ఓకే,
మీరు మా మీద మేమేం చెప్తాం చెప్పండి
ఇక్కడ ట్రేడ్ లైసెన్స్ ఉంది, మాకు అనుమతులు ఉన్నాయి, మాకు ఇవి ఉన్నాయి అంటే అవి పెట్టుకో.
సార్. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్తున్నా సార్ అంతే.
మీ అనుమతులు ఏంటి కోసము చదువు చెప్పాలి మీరు, అంతే. మీ ఇష్టం వచ్చినట్లు చెప్పులు అమ్ముకుంటాం, బూట్లు అమ్ముకుంటాం, లేదంటే టైలు అమ్ముకుంటాం అంటే అవి బయట పెట్టుకోవచ్చు షాప్లో.
సార్ నేను చదివే చెప్తా సార్,
వీళ్ళకి అవసరమా?
ఎవరన్నా అంత రేట్ పెడతారా సార్? ఏమన్నా ఎల్కేజీ పిల్లగానికి ఎంత ఉంది?
సార్. ఆ రేట్లు అనేది కానీ మాకేం సంబంధం
ఎల్కేజీ పిల్లగానికి బుక్స్ మొత్తం ఎంత ఇస్తున్నావు చెప్పు.
ప్రిన్సిపల్ ఎప్పుడు చూసినా లీవ్లోనే ఉంటున్నాడు. మీ ప్రిన్సిపల్ ఎన్నడు వస్తాడు, ఎప్పుడు వస్తాడు
ఈడ కాదు సార్,
ఏం సార్ అంటే మరి ఏదో.
చెప్పండి ఒకసారి.
బుక్స్ ఒకటే కాదు, మీ స్కూల్ బస్సులు విపరీతమైన క్రౌడ్తోనే బయటకు వెళ్తున్నాయి. రెండో ఒకసారి ఆర్టీఓకి నేనే ఫోన్ చేసి పిలిపించి.
ఢిల్లీ వరల్డ్ స్కూల్ను విజిట్ చేయడం జరిగింది. దీనికి కారణం ఏమంటే ఈ యొక్క ఢిల్లీ వరల్డ్ అనే పేరును తొలగించాలి. ఈ వరల్డ్ అనే పేరును ఎక్కడ కూడా విద్యాకు చట్టంలో కానీ ఎక్కడ కూడా హై స్కూల్ అని పెట్టాలి తప్ప ఏ ఒక్క ప్రైవేట్ స్కూల్ అయినా హై స్కూల్ పేరుతోనే నడపాలి తప్ప ఇంటర్నేషనల్ అని కానీ వరల్డ్ అని కానీ ఇలాంటి పేర్లతో ఎక్కడ కూడా పర్మిషన్ లేదు. ఇది విద్యా హక్కు చట్టానికే విరుద్ధం అని చెప్పేసి మేము ఈ సందర్భంగా చెప్తున్నాం. అలాగే పేద ప్రజలకు విద్యా హక్కు చట్టంలో 2004లో 25% కార్పొరేట్ స్కూళ్ళు కానీ 25% పేద విద్యార్థులకు ఉచిత విద్య ఇవ్వాలని చెప్పేసి చట్టంలో పొందుపరిచిన ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా ఏ ఒక్క కనీసం కొంతమందికి కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క కార్పొరేట్ స్కూళ్ళు నడుస్తున్నాయి. కాబట్టి దీని విషయంపై వెంటనే విద్యాశాఖ అధికారులు కానీ మంత్రివర్గం సంబంధించి విద్యాశాఖ మంత్రి కానీ దీనిపైన వెంటనే కఠిన చర్యలు తీసుకొని ఆ విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా విద్యా యువజన సంఘం కానీ విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం.